సేవకుడు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనలో ఏకీభవించడం అంటే మౌనంగా ఉండి సేవన ప్రార్థన విని చివరిలో ఆమెనని చెప్పడమా, లేక నా వంతుగా నేను ప్రార్థన చేసుకుని చివరిలో ఆమెనని సేవకునితో కలిసి చెప్పడమా? వివరించగలరు. మొదటి కొరింథీ ఒకసారి వెళ్ళినట్లయితే మొదటి కొరింథీ 14వ అధ్యాయము 15వ వచనం నుంచి చదువుదాం చూడండి. మొదటి కొరింథీ 14:15. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును. లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రము చేసినప్పుడు ఉపదేశము పొందని వాడు నీవు చెప్పు దానిని గ్రహింపలేడు గనుక నీవు కృతజ్ఞతాస్తుతులు చెప్పినప్పుడు ఆమేనని వాడు ఎలాగూ పలుకును. నీవైతే బాగుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నావు కానీ ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందడు. ఈ విషయం అర్థం కాలేదు కానీ మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తాను. ఇప్పుడు సేవకుడు ప్రార్థన సేవకుడు చేస్తున్నాడు, మీ ప్రార్థన మీరు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎవరి ప్రార్థనలు చేసుకుంటున్నారు? ఇంకెవరి ప్రార్థనలు చేసుకునేటప్పుడు ఇక్కడికి రావడం ఎందుకు? ఎవరి ప్రార్థనలు చేసుకునేటప్పుడు ఇక్కడికి రావడం ఎందుకు? కూడి చేసేదాన్ని ఏంటి అని అంటే ఇక్కడ చేసే వ్యక్తి యొక్క ప్రార్థనని పౌలు గారు అదే అంటున్నాడు. ఇప్పుడు నీ మట్టుకు నువ్వు ప్రార్థన చేసుకున్నావు, ఆయన మట్టుగానే ప్రార్థన చేసుకుంటున్నాడు, వినేవానికి ఉపదేశం ఎలా కలుగుతుంది అని అంటున్నాడు. అంటే ఈ వినాలంటున్నాడా, వినక్కర్లేదు అంటున్నాడా? వినాలి. ఈ వ్యక్తి ఎవరైతే ప్రార్థన చేస్తున్నాడో ఆ ప్రార్థన అక్కడ సేవకుడే కాదు, ఎవరు నిలవబడ్డారో అక్కడ నిలవబడిన ప్రతి వ్యక్తి యొక్క ప్రార్థన ఏం చేయాలి? వినాలి. విన్న తర్వాత దాన్ని ఏకీభవించి ఆమెను అనాలి. మీకు విచిత్రమైన విషయం ఏంటంటే కొంతమంది సుదీర్ఘమైన ప్రార్థన చేస్తే నిద్ర లాస్ట్లో ఆమెనని లేస్తారు. ఇంక మీరు ఏం విన్నట్టు, ఏమి దేవుని సన్నిధికి వెళ్ళినట్టు, ఉపయోగం ఏమన్నా ఉందా? కొంతమంది అంటే పిల్లలంటే నిద్రపోతారు, పెద్దలు కూడా అంతే. మీరు రొట్టె ద్రాక్షరసం ప్రార్థన చేసేటప్పుడు కూడా ఏం ప్రార్థన చేస్తున్నారు పైనోళ్ళు అనేది వినరు. తండ్రి నువ్వు మా కోసం సిలువ వేయబడ్డావు అని అంటే ఆమెనంటారు కింద జనాలు. అది తప్ప ఒప్ప అని కూడా ఏం చేయరు, గ్రహించరు. మన కోసం తండ్రి సిలువ వేయబడింది క్రీస్తా? క్రీస్తు. ఎవరిని జ్ఞాపకం చేసుకోవడానికి అది? క్రీస్తుకి. అంటే నువ్వు ఏం ఉపదేశం పొందలేదు, పొందకుండానే ఆమెనన్నావు, వానికి ఏమి ఉపయోగమో ఉండదు. ఖచ్చితంగా ఇక్కడ ఎవరు నిలవబడి ప్రార్థన చేస్తారో అంటే ఏ పురుషుడైతే ప్రార్థన చేస్తాడో ఆయన సేవకుడే కావచ్చు, సభ్యుడే కావచ్చు, విశ్వాసియే కావచ్చు, ఎవరు చేసినా కూడా ఏకీభవించాలి.